Hi viewers, welcome to our channel. ప్రభుత్వం కీలక నిర్ణయం, హైడ్రాలో కొలువుల జాతర. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలపండి. hydra ప్రస్తుతం Hyderabad నగరంలో కొందరికి గుండెల్లో గుబులు పుట్టిస్తున్నది. చెరువులు, నాలాలు పరిరక్షణమే ధ్యేయంగా పట్టుకొచ్చిన hydra మిషన్ యాక్టివ్గా పనిచేస్తుంది. hydra చర్యలపై పలుచోట్ల విమర్శలు వస్తున్నప్పటికీ తన పని తాను చేసుకువెళ్తుంది ఈ బుల్డోజర్. మరోవైపు హైడ్రాకు రేవంత్ రెడ్డి సర్కార్ ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. hydra సంస్థకు చట్టబద్ధత లేదని కొంతమంది రాజకీయ నేతలు ఆరోపిస్తున్న నేపథ్యంలో హైడ్రాకు అన్ని ఆధారాలు, చట్టబద్ధతను కల్పిస్తూ కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం స్పష్టత నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, hydra వ్యవస్థలో మరింత సిబ్బందిని తీసుకొచ్చేందుకు కూడా పర్మిషన్ ఇచ్చేసింది ప్రభుత్వం. హైడ్రాలో ఉద్యోగుల సంఖ్య పెంచాలని భావించినట్టు రేవంత్ సర్కార్ ఈ మేరకు కీలక ఆదేశం జారీ చేసింది. హైడ్రాలో కొత్తగా 169 మంది అధికారులు, 964 మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది తీసుకురావాలని ప్రభుత్వం చెప్పింది. ఔటర్ రింగ్ రోడ్ లోపల 27 అర్బన్ లోకల్ బాడీలతో పాటు 51 గ్రామ పంచాయతీలను అర్బన్లో విలీనం చేసే అన్నిటినీ hydra పరిధిలోకి తీసుకొచ్చారు. అందువల్ల hydra ఇప్పుడు ఈ అన్ని ప్రాంతాల్లో తన పవర్ చూపించడానికి రెడీ అవుతుంది. Hyderabad చుట్టుపక్కల ఎక్కడ చెరువుల దగ్గర అక్రమాలను గుర్తించిన వెంటనే యాక్షన్లోకి దిగనున్నది hydra. ప్రస్తుతం hydra దృష్టి మూసీ నదిపై పడింది. మూసీ నదిపై అక్రమ నిర్మాణాలను గుర్తించి hydra వీటిపై చర్యలు తీసుకుంటుంది. అయితే hydra బుల్డోజర్లపై ఎక్కడికక్కడ నెగిటివ్ ప్రచారం కూడా నడుస్తుంది. బడా బాబులపై చర్యలు తీసుకుంటే ఓకే, కానీ 100, 150 గజాల్లో తెలియక అక్రమార్కుల చేతిలో మోసపోయి ఇల్లు కట్టుకున్న పేదల జోలికి రావడం సరైన నిర్ణయం కాదని కొందరు అంటున్నారు. ఏదేమైనా hydra మ్యాటర్ మాత్రం నిత్యం ఏదో ఒక కారణంలో హాట్ టాపిక్గా అవుతూనే ఉంది. కాగా ఎవరైనా hydra పేరుతో బెదిరింపులకు పాల్పడితే అటువంటి వ్యక్తుల గురించి సమాచారాన్ని 8712656777కు ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా తెలపాలని అధికారులు చెప్పారు. ఇలాంటి వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. ఇలాంటి మరెన్నో సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలపండి.